ఇప్పుడు మన జనసేన ముమ్మిడివరం ఇన్ఛార్జ్ పితాని బాలకృష్ణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
అందరికీ నమస్కారం అండి. సభ అధ్యక్షులు మాజీ స్పీకర్ జేఎంసీ బాలయ్య గారు ముద్దుల తనయుడు హరీష్ గారికి, అలాగే ఈ వేదికని నాకు పరిచయం చేసిన నా ఆరాధ్య దైవం janasenaparty అధ్యక్షులు కొణిదెల pawankalyan గారికి, అలాగే సీనియర్ నాయకులు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసి పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకులుగా మరి ఎంతో అనుభవం ఉన్న మరి జాతీయ నాయకులు నారా chandrababunaidu గారికి, అలాగే మరి యువగళం ఎంతో కష్టపడి మరి పనిచేస్తున్న ఎంతో కష్టపడి నిరంతరం కూడా లోకేష్ బాబు గారికి, అలాగే నా సోదరుడు మరి దాట్ల బుచ్చిబాబు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్కళ్ళకి janasenaparty కానీ తెలుగుదేశం కానీ రెండు పార్టీలు కూడా ప్రజల కోసం, మంచి కోసం. ఇది janasenaparty, దయచేసి కొంచెం మాట్లాడకండి. janasenaparty chandrababunaidu గారు ఎవరికి స్వార్థంతో తీసుకున్న పొత్తు కాదు. ప్రజల సంక్షేమం కోసం, ప్రజలు పడుతున్న కష్టాల కోసం ఈ నియంత్రిత ప్రభుత్వం ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి అరాచక ప్రభుత్వం. మా అధ్యక్షులు ఆరు నెలలు టైం ఇచ్చారు pawankalyan గారు. గతంలో ఆరు నెలల దాకా ఏమీ మాట్లాడను, ఆరు నెలల తర్వాత నోరు విప్పుతానన్నారు. అలాగే విప్పారు. కష్టపడి అన్ని కార్యక్రమాల్లో ప్రజల పక్షాన ఉంటూ చాలా మంది రైతులకేంటి అందరికీ కూడా కష్టాల్లో ఉన్న ఆయన కష్టార్జితం పంచి చాలా మందికి మరి ప్రజా సంక్షేమం కోసం ఆయన చేస్తా ఉన్నారు. అలాగే నారా chandrababunaidu గారు ఈ ప్రపంచానికి, భారతదేశానికి IT అనే రంగాన్ని పరిచయం చేసిన ఒక ఏకైక మరి నాయకుడు మరి నారా chandrababunaidu గారు. ఖచ్చితంగా ఖచ్చితంగా దాన్ని మనం గుర్తించాలి. అది అభివృద్ధి అంటే. ఎనిమిది రూపాయలు ఏడు రూపాయలు ఉన్న సారా ప్యాకెట్ రెండు వందలకి, నూట అరవై రూపాయలకి, నూట డెబ్బై రూపాయలకి అమ్మి అది డిజిటల్ కరెన్సీ కాకుండా ఏంటి ఇలా ఒక సోడా తాగితే ఆ సోడాకి మరి ఎలా ఫోన్ పే చేసే మరి కార్యక్రమంలో అలాంటిది ఈవేళ అవినీతికి చక్కటి రాజమార్గాన్ని ఏర్పాటు చేసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి అంత మోసగాడు ఎవడో లేడు. ఎందుకంటే నన్ను మూడున్నర సంవత్సరాలు నా చేత గాడి చాకరీ చేయించుకుని ఆఖరుని టికెట్ ఇవ్వకుండా మోసం చేసిన ఏకైక జగన్మోహన్ రెడ్డి.
అలాంటి తరుణంలో నన్ను హక్కును చేర్చుకుని రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి సీట్ ఇచ్చిన ఆ మహనీయుడు కొణిదెల pawankalyan గారికి ఎప్పుడూ కూడా నేను రుణపడి ఉంటాను. నేను కూడా నారా chandrababunaidu గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, అలాగే మా అధ్యక్షుడు pawankalyan గారు కానీ ప్రజల సంక్షేమం, ప్రజల సంక్షేమం అంటే ఏంటో చెప్పడం కోసం మాత్రమే మరి పొత్తు కలుపుకోవడం జరిగింది. ప్రజలను అన్ని రకాలుగా కూడా హింసిస్తా ఉన్నారు. ఇవాళ ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతి ఎక్కడా కూడా ఈ ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. ఇవాళ ముప్పై లక్షల రూపాయలకి ఇవాళ కొన్న భూమిని డెబ్బై లక్షల రూపాయలకి, అరవై లక్షల రూపాయలకి క్లాస్ మార్గంలో, రాజమార్గంలో దోపిడీ చేశారు ఈ ఎమ్మెల్యేలు, మంత్రులు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మరి ఎంత దోపిడీ చేశారంటే అంత దోపిడీ చేశారు. నారా chandrababunaidu గారిని అరెస్ట్ చేసిన తీరు కానీ, ఆయన పెట్టిన ఇబ్బందులు కానీ వర్ణాతీతం. మా అధ్యక్షుడు pawankalyan గారు వస్తా ఉంటే ఆయన పరామర్శించడానికే విమానం కూడా హైజాక్ చేసి మరి ఆయన్ని రానివ్వకుండా దారి మార్గంలో ఆపేసి ఆయన్ని చాలా ఇబ్బంది పెట్టారు. అమావాస్య రోజున వచ్చారు మా అధ్యక్షులు కళ్యాణ్ గారు. అలాంటి టైంలో pawankalyan గారు వచ్చి నారా chandrababunaidu గారిని మర్యాద పూర్వకంగా కలిసి బయటకు వచ్చి బాలకృష్ణ గారు మరి లోకేష్ బాబు గారి సమక్షంలో అమావాస్య రోజున నేను పొత్తు ప్రకటిస్తున్నాను, నేను టీడీపీతో కలిసి వెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి చెప్పడం అది చాలా శుభదాయకం. ఆ రోజే ఎందుకు చెప్పాడని అనుకుంటున్నారేమో. అమావాస్య చీకట చీకట వెళ్ళిపోయిన తర్వాత ఎలుగు, ఖచ్చితంగా ఎలుగు అనే దాన్ని ప్రసాదించడం కోసం ఈ రాష్ట్ర ప్రజల్ని ఖచ్చితంగా కాపాడుకునే దానికి యువతకి ముఖ్యంగా మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉద్యోగాలు లేవు, అందరూ వలసలు వెళ్ళిపోతున్నా ఉన్నారు. ఈ రాక్షస పరిపాలన ఈ జగన్మోహన్ రెడ్డి కనుక ఇంకొకసారి వస్తే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా నాతో సహా అందరం కూడా హైదరాబాద్ ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాల్సిందే. ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి వచ్చేసరికి ఇవాళ బుచ్చిబాబు గారు కానీ నేను కానీ కలిసి ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మొట్టమొదటి విజయంగా ముమ్మిడివరం నుంచి అందించడమే కాకుండా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. అలాగే కలయిక కలిసింది, పెద్దవారు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత మీరందరూ కూడా కలిసి గ్రౌండ్ స్థాయిలో కలిసి పనిచేసి ఈ విజయానికి వెళ్ళాలి. మనస్పర్ధలు పెట్టుకోక ఐదుగురు నీకు ఇద్దరు ముగ్గురు ఉన్న కుటుంబంలోనే చాలా సమస్యలు ఉంటా ఉంటాయి. ఇంత పెద్ద పార్టీల్లో రకరకాల సమస్యలు ఉంటాయి. అన్ని సర్దుకొని ఈ పార్టీని ఖచ్చితంగా రెండు పార్టీల్ని ఆశీర్వదించి విజయం దగ్గరికి తీసుకెళ్లాలని చాలా సమయం మరి దూరం ఉంది కనుక మరొక్కసారి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై pawankalyan, జై Chandrababu Naidu, Lokesh Babu. Thank you very much, thank you very much.
ముందుకు రావాలంటే ఇబ్బంది అయిపోతుంది, మీరే చెప్పండి.